దసరా నవరాత్రుల్లో చాలా ముఖ్యమైన రోజు ఏదైనా ఉంటే మూలా నక్షత్రం. ఈ మూలా నక్షత్రం అమ్మవారికి ఏదైనా సరస్వతి దేవికి కానీ ఏదైనా పూజ చేసుకుంటే పిల్లల భవిష్యత్తు కానీ ఆ అమ్మవారిని సరస్వతి దేవిని వెళ్ళి మనం ప్రార్థించుకుంటే పిల్లల భవిష్యత్తు కానీ వాళ్ళకు చదువు కానీ అన్ని అభ్యసించి వాళ్ళ జీవితం బాగుంటుంది అనే విధంగా అందరూ నమ్ముతూ ఉంటారు. అయితే ఈ కోణంలో చూసుకుంటే శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో చూసుకుంటే ఈ రోజున సరస్వతి దేవికి సంబంధించిన మూలా నక్షత్రం చాలా ప్రత్యేకంగా పిల్లల మధ్యన అయితే ఒక ప్రోగ్రామ్ అయితే చేస్తున్నారు. మరి దీని విశిష్టత ఏంటి? ఇక్కడ ఉన్న మనకు నరేంద్ర గారు అయితే మన దగ్గర ఉన్నారు, పొలిటికల్ లీడర్, అడిగి తెలుసుకుందాం.
జై వాసవి. చెప్పమ్మా.
ఈ మూలా నక్షత్రం ప్రత్యేకత ఏంటి?
మా దే శరన్నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు అమ్మవారు వివిధ రూపాల్లో మనందరికీ కూడా దర్శనమిస్తూ ఈ యొక్క భారతదేశం కూడా సస్యశ్యామలంగా ఉండాలని కూడా కోరుకుంటూ ఉంటారు. మరి సంవత్సరం పాటు కూడా దేవీ నవ శరన్నవరాత్రుల కోసం మనం వెయిట్ చేస్తుంటాము. ఈ సంవత్సరం మనకి తిథుల వారా పదకొండు రోజులు అమ్మవారు పదకొండు రూపాల్లో దర్శనమిస్తున్నారు. ఈ పదకొండు రోజుల్లో కూడా మనకి అత్యంత ముఖ్యమైనది అమ్మవారిది మూలా నక్షత్రం. ఆ మూలా నక్షత్రం సరస్వతీదేవి అలంకారంలో మనకి అమ్మవారు దర్శనిస్తున్నారు. ఏ దేశమైనా సరే ఎవరైనా సరే అభివృద్ధి చెందాలి అంటే చదువుతోనూ విజ్ఞానంతోనే ముఖ్యం. మరి అట్లాంటి విజ్ఞానానికి చదువుకి మూలమైన సరస్వతి అమ్మవారు ఈరోజు మనకి దర్శనమిస్తూ ఈ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో మనం ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా సుమారు ఐదు వందల మంది పిల్లలకి ఈ సరస్వతీదేవి పూజ చేయించి అక్షరాభ్యాసం కానీ లేదా వాళ్ళకి కావాల్సిన పూజ చేయించి వాళ్ళు మంచి విద్య నేర్చుకోవాలని ఉన్నత శిఖరాలకి అధిరోహించాలని కూడా మేము ఆలయ తరపున వీళ్ళకి ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటాము. అలానే ఈ దేశవ్యాప్తంగానే ఎక్కడైనా స్కూల్స్ కానీ ఎక్కడైనా సరే ఈరోజు ఎన్ని అవతారాలు ఉన్నా కూడా ఈరోజు సరస్వతి అలంకారంలోనే అమ్మవారు దేశవ్యాప్తంగా కూడా కనువిందులు చేస్తుంటారు. కాబట్టి ఈరోజు అందరికీ కూడా మేము మళ్ళీ ముఖ్యంగా చెప్పేది సరస్వతీదేవి అలంకారం రోజు అందరూ కూడా దేవాలయం సందర్శించి పిల్లలకి మంచి విద్యా బుద్ధులు, ఒక విద్యనే కాదు అన్ని రకాలుగా కూడా మంచిగా ఉండాలి, వాళ్ళ సత్ప్రవర్తనతో ఉండాలని కూడా మేము అందరం కూడా కోరుకుంటున్నాము.
ఈ రోజు ప్రత్యేకతని ఎలా చెప్పారంటే దేశవ్యాప్తంగా ఇన్ని రోజులు తొమ్మిది రోజులు ఎలా ఉన్నా ఈ రోజు మూల నక్షత్రం సరస్వతి దేవి రోజున ఈయన ఈ సరస్వతి దేవిని కొలిచే ఈ రోజు మాత్రం చాలా ప్రత్యేకంగా చేసుకుంటాం. ఎందుకంటే ప్రతి దేశం మొత్తం కూడా ఈ పూజను మాత్రం అందరూ చాలా ప్రత్యేకంగా చేసుకుంటారు. అమ్మవారు పిల్లల భవిష్యత్తుకు సంబంధించి, విద్యకు సంబంధించి, వాళ్ళకి సంబంధించి వాళ్ళ కోరికలు ఏదైనా తీర్చే విధంగా అమ్మవారు ఈ రోజున ప్రత్యక్షంగా వాళ్ళకి అన్ని చేస్తారు అనే విధంగా కూడా మనకు చెప్తున్నారు. మరి రేపటి రోజున ఏ అవతారమో కూడా అడిగి తెలుసుకుందాం. మరి మరి కెమెరామెన్ నానితో శ్రావణి, six R nine news.